హైవ్యూస్ వెనకాల అటాచ్ చేశాం కదా, Kapil Sharma anchor, comedy show ఇవన్నీ రన్ చేస్తుంటాడు. నెక్స్ట్ రాజ్పాల్ యాదవ్ నటుడు. తర్వాత రెమో డిసోజా వచ్చేటప్పటికి choreographer and director. Next Sugandha Mishra ఆమె సింగర్. వీళ్ళ నలుగురికి మెయిల్స్ వచ్చాయి, ఒక చోట నుంచే వచ్చాయి, విష్ణు అనే అతని నుంచి వచ్చింది. ఎక్కడి నుంచి వచ్చిందని ట్రేస్ చేస్తే అది పాకిస్తాన్ అని చెప్పి తెలుస్తుంది. ఏమని అన్నాడు? మీ షోలు మీరు చేసే పర్ఫార్మెన్స్ అన్నిటి మీద నిఘా ఉంది, త్వరలో చావు మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వచ్చి త్వరలో మిమ్మల్ని చంపేస్తాం, రెడీగా ఉండండి. అంటే రీసెంట్ టైమ్స్లో బాలీవుడ్ని టార్గెట్ చేశారు. నటీనటులను కానీ, డైరెక్టర్లు కావచ్చు, ప్రొడ్యూసర్లు కావచ్చు, బెదిరింపులు వస్తున్నాయి. గతంలో ఆల్రెడీ ప్రీతి జిందాకి, అజయ్ దేవగన్కి, అక్షయ్ కుమార్కి ఓ వీళ్ళు చాలామంది బెదిరింపులు వచ్చినాయి. ఇమీడియట్గా వీళ్ళు ఏం చేశారు, మెయిల్స్ రాగానే ముంబై పోలీసులకు చెప్పారు, ఎక్కడి నుంచి వచ్చిందని మొత్తం చూపించారు. వాళ్ళు ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఐపీ అడ్రస్ని బేస్ చేసుకొని నిజంగానే పాకిస్తానేనా, అసలు ఆ పంపినోడు ఎవడు, ఏంటి, నలుగురికి ఒకేసారి ఎందుకు పంపాడు, అండ్ ఈ నలుగురు అసలు ఎందుకు టార్గెట్ చేశాడు అన్ని తెలియాల్సి ఉంది. ఇప్పటికే సల్మాన్ ఖాన్ విషయంలో కానీ, మన Saif Ali Khan విషయంలో కానీ, మధ్యలో కంగనా రనౌత్ విషయంలో కానీ దాడులు జరగటం కానీ, ఇవన్నీ ఇండస్ట్రీలో ఉన్నటువంటి వాళ్ళు గమనిస్తున్నారు, జాగ్రత్త పడుతూనే ఉన్నారు. మరీ ముఖ్యంగా ముంబై పోలీసులు కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ అలర్ట్ అయితే అయ్యింది. సో మీలో కూడా చాలామందికి ఇలా బెదిరింపు మెయిల్స్ రావని, ఫోన్ కాల్స్ ఇటువంటి వస్తున్నా కానీ భయపడకుండా పోలీసుకి అయితే కంప్లైంట్ అయితే ఇవ్వండి.